ఆడు చూడు, ఆడు కూడా ఫోన్ పట్టుకున్నట్టు చేస్తున్నాడు.
ఫ్రెండ్స్, మా వాడు చూడండి డ్రైవింగ్ చేస్తున్నాడు.
ఆ, ఆ, ఆయన
అది చిన్న స్టీరింగ్ పెట్టుకున్నాడు ఎదరా. చూపించు చూపించరా డ్రైవింగ్, నీ స్టీరింగ్ అది. డ్రైవ్ చేయి. ఏ ఈరోజు సండే, ఎక్కడికి వెళ్తున్నాం మనం మరి?
చెప్పు టెంపుల్ కని.
ఫస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి.
First good morning.
మా వాడు అప్డేట్ అయ్యాడు. ఫోన్ చూసి చెప్పాలి చక్కగా, నువ్వు వాళ్ళు చూస్తున్నట్టుగా ఉంటది, నువ్వు ఫోన్ చూడు. ఇదిగో హరి బంగారు,
Hi friends. Hi friends.
ఇటు చూడాలి, ఫోన్ కల్లా చూసి చెప్పు. ఇదిగో
Friends, ఏం చేస్తున్నాను? అందరూ బాగున్నారా? అయితే నేను ఇవాళ నేను దుర్గమ్మ తల్లికి టెంపుల్కి వెళ్తున్నాను.
ఇదిగో మాట్లాడు.
అక్కడ బాగున్నాను.
దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళొస్తామని చెప్పు. ఇదిగో
దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళొస్తాం. Bye bye.
చెప్పు, ఎందుకు వెళ్తున్నాం దుర్గమ్మ తల్లి టెంపుల్కి మనం?
డబ్బులు కావాలి, డబ్బులు, పైసా కావాలి,
కాదు పైసా కావాలి కాదు, దుర్గమ్మ తల్లి దగ్గర ఒకటి కోరుకున్నాం మనం. ఏం కోరుకున్నాం?
చదువులు బాగా రావాలి అని
కాదు, ఏం కోరుకున్నాం చెప్పనా? చూడు ఇటు చూడు, సరిగ్గా కూర్చో.
మ్యాజికల్ గా
ఈ ఈ మంత్ లో ఫైవ్ ల్యాక్స్ టార్గెట్ పూర్తయితే నీ కొండకు వస్తాం తల్లి LIC లో అని చెప్పి కోరుకున్నా నేను. ఇదిగో ఏం జరిగింది తెలుసా? చూడు ఇటు చూడు, ఇటు చూడు, ఏం జరిగింది తెలుసా? ఫోర్టీన్ ల్యాక్స్ కట్టించేసింది అమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి. ఓకే, అందుకని మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. ఓకేనా? దుర్గమ్మ తల్లికి జయను.
దుర్గమ్మ తల్లికి జై.
Very good. ఇవాళ సండే, అందులో హరికి ఫుల్ ఎంజాయ్ చేయడానికి బయటికి వెళ్తున్నాము. మరి ఇంటికి వెళ్ళేపాటికి ఏ టైం అవుతుందో తెలియదు. ఆ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత అన్ని వీడియోస్ మీకు చూపిస్తాము, చూసి అందరూ ఎంజాయ్ చేయండి. చెప్పు,
చూసి అందరూ
టెంపుల్కి వెళ్ళినాక అన్ని చూపిస్తాము. దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళినాక అన్ని లోపల టెంపుల్ తీపిస్తూ చూపిస్తాము మనం. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఫ్లయింగ్ కిస్ పెట్టు, I love you love you Anu.
బాయ్.